Global star Ram Charan sensational director Shankar కాంబినేషన్లో రూపొందుతున్న భారీ బడ్జెట్ చిత్రం గేమ్ ఛేంజర్ మీదున్న అంచనాలు రోజురోజుకి పెరుగుతున్నాయి. ఈ చిత్రంలో చరణ్కు జోడీగా kiara advani నటిస్తుంది. శ్రీమతి అనిత సమర్పణలో Sri Venkateswara creations, Zee studios, Dil Raju productions banners పై దిల్ రాజు సిరీస్ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. క్రిస్మస్ సందర్భంగా ఈ సినిమాను తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో విడుదల చేస్తున్నారు. గేమ్ ఛేంజర్ updates కోసం ఫ్యాన్స్, సినీ లవర్స్ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలో మేకర్స్ ఈ మూవీ నుంచి మరో క్రేజీ అప్డేట్ను ఇచ్చేశారు. సెప్టెంబర్ 28వ తేదీన ఈ సినిమా నుంచి సెకండ్ సాంగ్ రా మచ్చా మచ్చా ప్రోమో విడుదల చేయబోతున్నట్లు మేకర్స్ తెలియజేశారు. పల్లవిలోని లైన్స్ చూస్తుంటే మ్యూజికల్ సెన్సేషన్ తమన్ నుంచి పక్కా మాస్ బీట్ సాంగ్ ఆడియన్స్ను అలరించబోతుందని అర్థమవుతుంది. ఈ పాటను ప్రముఖ లిరిసిస్ట్ అనంత్ శ్రీరామ్ రాశారు. ఈ చిత్రంలో అంజలి, సముద్రకని, ఎస్జే సూర్య, శ్రీకాంత్, సునీల్ జైరామ్, నవీన్ చంద్ర కీలక పాత్రలను పోషించారు.